దేవుని నామానికి మహిమ కలుగును గాక. ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. హాయ్ పిల్లలు, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్నది ఏంటంటే ప్రైమరీలో 9వ పాఠం అన్నమాట. అది దేవునికి భయపడుట. అది దేవునికి భయపడుట అంటే ఎలా మనం తెలుసుకుందాం. ఏలియా గురించి రెండవ రాజులు 1వ అధ్యాయం, రెండవ రాజులు 1వ అధ్యాయం 10-12లో ఉంటుందన్నమాట. ఇశ్రాయేలు ప్రజలకి రాజు అనమాట ఆహాబు. ఆహాబు ఇశ్రాయేలు రాజు అనమాట. అయితే ఆ రాజు ఒకానొక దినాన చనిపోతాడనమాట. చనిపోయినప్పుడు తన కొడుకు అయిన అహజ్యా ఆ రాజ్యానికి రాజు అవుతాడనమాట. అయితే అది ఆ రాజ్యం ఆయన షోమ్రోను అనే రాజు అహజ్యా అనమాట. అయితే ఏలియా తిష్బీయుడు అనమాట. ఏలియా ఎవరు? తిష్బీయుడు. అయితే యెహోవాయే నా దేవుడు అని అర్థం అనమాట. ఏలియాకు అర్థం ఏంటి? యెహోవాయే నా దేవుడు అని అర్థం అనమాట. అయితే దేవునికి మనం ఎలా భయపడాలి, ఎలాగా దేవునికి మనం విధేయత చూపించాలి? కయీను హేబెల్ని చంపాడనమాట. చంపినప్పుడు తను చంపిన తర్వాత తన రక్తం అనేది దేవునికి ప్రార్థన చేస్తూ ఉందన్నమాట. ప్రార్థన చేసినప్పుడు కయీను భయపడతాడనమాట. అమ్మ నా తమ్ముడిని నేను చంపాను కదా అని ఇంటికి వెళ్ళేసి దాక్కుంటాడనమాట. అప్పుడు దేవుడికి హేబెలు రక్తం మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంటే దేవుడు కయీను అడుగుతాడనమాట. నీ తమ్ముడు ఎక్కడా అని అడిగినప్పుడు తను ఏం చెప్తాడు? నా తమ్మునికి నేను కావలి వానినా అని చెప్తాడనమాట. అప్పుడు తను చాలా భయపడతాడనమాట. అమ్మో నేను నా తమ్ముని చంపేశాను కదా, ఒకవేళ దేవుడు నన్ను చంపేస్తాడేమో అనని తను భయపడతాడనమాట. అలాగా దేవునికి మనం భయపడాలి. ఎప్పుడు భయపడాలి? మనం ఏం చేసినప్పుడు భయపడాలి అంటే మనం ఏ తప్పు చేయకూడదు అనమాట. అంటే అబద్ధాలు ఆడకూడదు, చెడ్డ మాటలు ఆడకూడదు. మనం ఏ తప్పు చేయనప్పుడు దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడనమాట. మనం ఏది అడిగినా దేవుడు మనకే సహాయం చేస్తాడనమాట. అయితే ఇక్కడ ఏలియా చెప్తా ఉన్నాడు ఆ రాజుకి ఏమనంటే, ఆ రాజు రెండవ రాజులు 1వ అధ్యాయం నుండి చూద్దాం. ఆహాబు మరణమైన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరగబడ్డారనమాట. అంటే ఆ దేశం వారు వారి మీద ఆహాబు రాజు చనిపోయిన తర్వాత వారు ఆ దేశంపై తిరుగుబడ్డారనమాట. అప్పుడు అహజ్యా షోమ్రోనులో ఉన్న తన మేడ గది కిటికీలో ఉండి కింద పడి రోగం, అంటే తను కిటికీలోంచి కింద పడ్డప్పుడు ఏమవుతాడు, తనకి ఒక రోగం వస్తుందన్నమాట. తను బాగలేదనమాట. అప్పుడు పడ్డప్పుడు మీరు ఎక్రోను దేవదూతయగు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపిస్తాడనమాట. ఎవరు పంపిస్తారు దూతల్ని? అహజ్యా అనమాట. అయితే తను పంపిస్తాడు, వేరే దూతల్ని పంపిస్తాడు అనమాట. ఈ రోగం ఎక్కడైనా పోతుందా, ఎవరన్నా డాక్టర్స్ ఎవరన్నా ఉన్నారేమో మీరు వెళ్ళి చూసి రండి అని చెప్పేసి వాళ్ళని పంపిస్తారనమాట దూతల్ని. పంపించినప్పుడు యెహోవా దూత తిష్బీయుడైన ఏలియా, అంటే దేవుని దూత ఏలియాకి తోడుగా ఉంటుంది కదా. అయితే తిష్బీయుడు ఎవరు, ఏలియా ఎవరు? తిష్బీయుడు అనమాట. అయితే ఏలియాకి ఇలాగా చెప్తుంది అనమాట దేవదూత, ఏమని? నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవదూత అయిన బయల్జెబూబునొద్ద మీరు విచారించబోచున్నారా? మీరు అక్కడికి వెళ్ళి అతన్ని విచారిస్తానన్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఆ రాజు పంపించిన దూతలతో ఏలియా ఏం చెప్తాడంటే, తను ఎక్కిన మంచం అంటే తను బాగలేని స్థితి అప్పుడు మంచం మీద పండుకొని ఉన్నాడు కదా, ఆ మంచం దిగకుండానే తను చనిపోతాడని చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆ దూతలు వెళ్ళి ఆ రాజు దగ్గరికి వెళ్తారనమాట. ఏంటి వచ్చారని రాజు అడిగినప్పుడు వారు ఇదే సమాధానం చెప్తారనమాట. ఏమని? ఇలాగ ఏలియా దగ్గరికి వెళితే నువ్వు ఎక్కిన మంచం, మీరు ఎక్కిన మంచం మీద నుండి మీరు దిగకుండా చనిపోతారు రాజు అనని చెప్పాడు, ఈ విషయం మీకు చెప్పమని చెప్పాడు మళ్ళీ అని చెప్తారనమాట. చెప్పినప్పుడు ఈ రాజుకి కోపం వస్తుంది కదా, వచ్చినప్పుడు మళ్ళీ అతను ఎవరు తీసుకురమ్మని అని చెప్పినప్పుడు ఆ రాజు దగ్గరికి ఒక అధిపతిని, ఆ అధిపతి కింద ఒక 50 మందిని పంపిస్తారనమాట. పంపించినప్పుడు తను ఏమంటారంటే, నేను దైవజనుడినైతే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి నీ సైన్యాన్ని నాశనం చేస్తుంది అని ఏలియా చెప్తాడనమాట. అప్పుడు చెప్పినప్పుడు మిమ్మల్ని ఎదుర్కొని వచ్చి ఈ మాట చెప్పినవాడు ఎలాంటి వాడు అని రాజు అడిగినప్పుడు అందుకు వారు, అతడు గొంగలి ధరిస్తాడు. ఏలియా ఏం ధరిస్తాడు? బట్టలు గొంగలి ధరించుకొని నడుమునకు తోలు దట్టి కట్టుకొని వాడనమాట. అప్పుడు మనుషుడు తిష్బీయుడైన ఏలియా అని అతడు చెప్పగా వెంటనే రాజు 50 మందికి అధిపతి అయిన ఒకనిని వాని 50 మందితో కూడా ఏలియా యొద్దకు పంపెను. అతడు కొండ మీద కూర్చొని ఉండగా అధిపతి ఎక్కి, ఏలియా ఎక్కడ కూర్చున్నాడు చెప్పండి? ఏలియా ఎక్కడ కూర్చున్నాడు? కొండ మీద. కొండ మీద కూర్చున్నప్పుడు ఒక అధిపతి అక్కడికి ఎక్కి అతని సమీపంగా పోయి, దైవజనుడా, నీవు దిగి రావాలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడని. ఏమంటున్నాడు? నీవు దిగి రావాలనని రాజు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. అందుకు ఏలియా ఏమంటాడు? నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందితో దహించునుగాక అని 50 మందికి అధిపతి అయిన వానితో చెప్పినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి ఆ అధిపతిని, ఆ అధిపతితో ఉన్న 50 మందిని దహించి వేస్తుంది అనమాట. మరలా రెండవసారి వేరే ఒక అధిపతి, అతని కింద ఒక 50 మంది వచ్చినప్పుడు మళ్ళీ ఆ రాజు, ఆ అధిపతి కొండ ఎక్కి, దైవజనుడా నిన్ను రాజు రమ్మంటున్నాడు, మీరు దిగి రండి అని అన్నప్పుడు మళ్ళీ ఏలియా ఏమంటాడు? నేను నిజంగా దైవజనుడిని అయితే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించి వేయునుగాక అని చెప్తాడనమాట. అప్పుడు ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి వారిని, వారితో కూడా 50 మందిని దహించి వేస్తుంది అనమాట. మళ్ళీ రాజు ఇంకొక అధిపతిని తన కింద మరి ఇంకొక 50 మందిని పంపిస్తాడనమాట. ఆ పంపించినప్పుడు 50 మందితో కూడా పంపగా 50 మంది మీద అధిపతి అయిన ఆ మూడో వాడు ఏమని అంటాడంటే, ఏలియా మొదట మోకాళ్ళుని, అంటే అది మోకాళ్ళుని ఏమంటాడు, దైవజనుడా దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ 50 మంది ప్రాణాలను నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము అని తను చెప్తాడనమాట. మోకాళ్ళుని ఏలియా దగ్గర చెప్పి, చిత్తగించుము, ఆకాశము నుండి అగ్ని దిగి వెనుకటి పంచ దశాధిపతులను ఇద్దరిని వాని వాని 50 మందితో కూడా దహించును. అంటే ఆ మూడో వ్యక్తి చెప్తా ఉన్నాడు అనమాట. ఇద్దరు దశాధిపతులు వచ్చి ఉన్నారు కదా, వారిని వారితో కూడా 50 మందిని కూడా అగ్ని దిగి వచ్చి దహించి వేసింది కదా, అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము మనవి అని మనవి చేస్తాడనమాట. అయితే నా ప్రాణాన్ని నీకు ప్రియముగా ఉండనిమ్ము అనని ఏలియాకి ప్రార్థన చేస్తాడనమాట. యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకు సెలవిచ్చిన. అప్పుడు దేవుని దూత ఏమంటుందంటే, వానికి భయపడకుండా నువ్వు వానితో కూడా వెళ్ళిపోమని దేవుని దూత చెప్తుందనమాట. చెప్పినప్పుడు ఏలియా లేచి వానితో కూడా రాజుని వద్దకు వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు అతడు వచ్చి రాజును చూచి, విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడున్నవాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవదూతయగు బయల్జెబూబు వద్ద విచారణ చేయుటకై దూతలను పంపితివే, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని చెప్తాడనమాట ఏలియా. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోతాడనమాట. అర్థమైంది కదా పిల్లలు? అయితే మనం ఎలా ఉండాలి? దేవునికి విధేయతకు ఉండాలి, దేవునికి భయపడాలన్నమాట. అయితే చూసారు కదా, అహజ్యా తండ్రి ఎవరు చెప్పండి? అహాబు. అహజ్యా ఎవరు? యూదుడు. అర్థమైంది కదా? సరే, అయితే ఇప్పుడు మనం కంఠత వాక్యం నేర్చుకుందామండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. మళ్ళీ చెప్పండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. ఇది ఎక్కడుంది? సామెతలు 10 10:27. అర్థమైందా? ఎక్కడుంది? సామెతలు 10:27. సరే, అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చిత్రీకరణ అని ఉంది కదా. ఇక్కడ అహజ్యా సైన్యాన్ని నాశనం చేయడానికి దేవుడు దీనిని ఉపయోగించాడు, కానీ దాని నుండి ఏలియాను కాపాడాడు అనమాట. జవాబు కనుక్కోండి అని ఇక్కడ ఉంది కదా. ఈ చుక్కలు అనేటి 1 నుండి 29 వరకు ఉన్నాయి. ఈ చుక్కల్ని మనం 1, 2, 3, 4 ఇలా కలిపామనుకో అది ఇక్కడ ఇట్లా బొమ్మ వస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఎంచుకోండి, ఒప్పు లేక తప్పు. తప్పుడు దేవతలు ప్రజలను స్వస్థపరచగలరా? చెప్పండి. ఇక్కడ కింద ఒప్పు అనుంది, తప్పు అనుంది. తప్పుడు దేవతలు ప్రజలను స్వస్థపరచగలరా? తప్పుడు దేవతలు ఉన్నారు కదా, వాళ్ళు మనల్ని స్వస్థపరచగలరా? స్వస్థపరచలేరు కదా. అప్పుడు తప్ప ఒప్ప? తప్పు. అద్వితీయ సత్యదేవుడు ఒక్కడే ప్రజలను స్వస్థపరచగలడు. అద్వితీయ దేవుడు అంటే యేసు ప్రభువారు కదా, ప్రజలను స్వస్థపరచగలడు. మనల్ని స్వస్థపరిచేవారు ఎవరు? అద్వితీయ సత్యదేవుడు ఒక్కడే కదా. అప్పుడు ఇక్కడ తప్ప ఒప్ప? ఒప్పు. ఏలియా అద్వితీయ సత్యదేవుణ్ణి ఆరాధించాడు. ఏలియా ఎవరిని ఆరాధించాడు అంటే ఏలియా ఎవరిని ప్రార్థించాడు? యేసు ప్రభు వారినే కదా. అప్పుడు ఇక్కడ తప్ప ఒప్ప? ఒప్పు. ఓకే, ఇక్కడ కింద చూడండి, పూర్తి చేయండి వచనాన్ని. పూర్తి చేయడానికి సరి అయిన పదాలను ఎంచుకోండి. యెహోవా యందు డాష్ కలిగి ఉండుట దీర్ఘాయువు డాష్ నకు కారణం. ఇక్కడ ఆన్సర్లు ఉన్నాయి చూడండి. పైన నవ్వు, కింద భయభక్తులు, ఇక్కడ ఆయువు. అప్పుడు ఇక్కడ సెంటెన్స్ చూడండి, యెహోవా యందు డాష్ కలిగి ఉండుట అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. దీర్ఘాయువునకు డాష్ కారణము. దీర్ఘాయువునకు, దీర్ఘాయువునకు. ఓకే, ఇక్కడ ఆయువు, దీర్ఘ ప్లస్ ఆయువు, దీర్ఘాయువునకు కారణం. సరేనా? సరే, అయితే ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన మహా గొప్ప నామం బట్టి నీకు కోట్ల కొలదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. అయ్యా, ఇప్పటి వరకు ప్రభా తండ్రి చిన్న బిడ్డలకు నాయన మీరే తోడుగా ఉండి ప్రభా నీ వాక్కులను వినిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. ఇప్పటి వరకు నాయన బిడ్డలు విన్న వాక్యాన్ని ప్రభా విడిచిపెట్టక నాయన హృదయంలో భద్రపరచుకోవడానికి సహాయం దయచేయండి. వారికి మంచి జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని దయచేయండి. బిడ్డలు చదువుచుండగా ప్రభా బిడ్డలకు నాయన మీరే నేర్పించండి యేసయ్య ప్రభా. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. బిడ్డలు తోడుగా ఉండండి యేసయ్య ప్రభా. ఇదిగో తండ్రి వారు ఏం నేర్చుకుంటున్నారో నాయన, ఏం మాట్లాడుతున్నారో ప్రభా వారికి మీరు తోడుగా ఉండమని అడుగుచున్నాము యేసయ్య. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. ఈ CBCలో ప్రభా ఇదిగో తండ్రి నాయన చిన్న బిడ్డలు ఎంతమంది అయితే ఆసక్తిగా నాయన ఇదిగో తండ్రి నాయన ఇలాగా నాయన యేసయ్య, నీ సన్నిధిలో కూడి నాయన, ఇదిగో తండ్రి, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ నాయన, ఇదిగో తండ్రి, నిన్ను సేవిస్తున్న బిడ్డలు మీరే తోడుగా ఉండి నడిపించండి దేవా. అయ్యా, ఈ CBCలో అనేకమైనటువంటి విషయాలు నాయన బిడ్డలు నాయన నేర్చుకోవడానికి నీ కృపను అనుగ్రహించమని, చెప్పుచున్న టీచర్స్ అందరిని మీరే జ్ఞానంతో నింపమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగినవన్నీ పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్.